ఇయేష పథమన్వేష్టుం చరణాచరితే పథి. బాహ్యంలో రావణాసురుడి యొక్క జాడ కనిపెట్టాలి. రావణుడు ఎక్కడున్నాడు? సంపాతి చెప్పాడు. సంపాతి చెప్పింది నిజమనే నమ్మకం. కాలిపోయిన రెక్కలు వచ్చాయి కాబట్టి ఇప్పుడు అది నమ్మకం. ఇప్పుడు దాన్ని తిరస్కరించడానికి వీలు లేని ప్రబల సాక్ష్యం నాకిక్కడి నుంచి కనపడుతోందన్నాడు ఆయన. నూరు యోజనముల సముద్రాన్ని గడచి వెళ్ళగలిగితే కాంచన లంకలో సీతమ్మ ఉంది. కాబట్టి ఇప్పుడు ఆయన బయలుదేరుతున్నారు. బయలుదేరుతున్నారు అంటే లంకని బాహ్యంలో చేరాలంటే సముద్రంలో ఈత కొట్టడం ఓ మార్గం, సముద్రంలో ఓడెక్కడం ఓ మార్గం, లేదు కొన్ని కొన్ని యోగ విద్యలు తెలిస్తే సముద్రం మీద నడవడం కూడా ఒక మార్గం. ఎందుకంటే నీటి మీద నడిచేటటువంటి ప్రక్రియ, నీటి మీద తేలే ప్రక్రియ కొన్ని ఉంటాయి, యోగ సాధన చేత వస్తాయి, అదొక ప్రక్రియ. కాకుండా ఆకాశంలో వెళ్ళడం ఓ ప్రక్రియ. అసలు ఏదీ అంటుకోకుండా తాను పైనుంచి వెళ్ళిపోవడం అంటే ఈశ్వరుని యందు రమిస్తూ అన్నిటికీ సాక్షిగా ఉండి సాధన చేసేటటువంటి ప్రక్రియ జ్ఞాన మార్గంలో వెళ్ళగలగడం. ఇప్పుడు తతో ఆయన ఎలా పెడుతున్నారు? చారణాచరితే పథి. చారణులు అంటే మీకు కిష్కింధకాండలోనే వచ్చింది. చారణులు అంటే వాళ్ళు ఎప్పుడూ కూడా లోకంలో మంగళకరమైనటువంటి వార్తలను తీసుకొచ్చి చెప్తూ ఉంటారు. మనం అది తెలుసుకోనప్పుడు వాళ్ళు వచ్చి చెప్తూ ఉంటారు. సుందరకాండలోనే కనపడ్డారు వాళ్ళు, హనుమకి కనపడ్డారు. సీతమ్మ కాలిపోయింది అనుకుంటుంటే చారణులు అనుకుంటూ వెళ్ళిపోతుంటే విని ఆయన సీతమ్మ బతికుందనుకున్నారు. చారణులు తిరిగే మార్గము అంటే భూమికి దగ్గరగా మంగళవార్తలు చెప్తూ తిరిగేటటువంటి అటువంటి వారి మార్గము. అటువంటి చారణులు ఎటు తిరుగుతారో అటు మార్గంలో ఈయన వెళ్ళారు. అంటే ఈయన కూడా శుభవార్త తీసుకొస్తారు వానరులకి. ఏమిటో శుభవార్త? సీతాదర్శనం అయింది, సీతమ్మ జాడ పట్టుకుని వస్తారు. కాబట్టి తతో రావణనీతాయా సీతాయా శత్రుకర్షణ ఈయేష పదమన్వేష్టుం చరణాచరితే పథి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః సముదగ్ర శిరోగ్రీవో గవాం పతిరివాబభౌ. మహర్షి అంటారు, దుష్కరం, అసలు ఈ పని చేద్దామని ఎవడు అనుకోడు. ఎవడూ చేద్దామనుకోని పని ఏది ఉందో అది ఈయన చేద్దాం అనుకుంటున్నారు. ప్రతివాడు ఇంతకన్నా సుఖం ఉంటుందా, ఇంతకన్నా సుఖం ఉంటుందా, ఇంతకన్నా సుఖం ఉంటుందా అని అడుగుతాడు. అందరూ అయ్య బాబోయ్ అన్నదేదో ఈయన దాన్ని చేయడానికి సిద్ధపడుతున్నారు. నూరు యోజనముల సముద్రం మీద ఎగురుతానంటున్నారు, ఆత్మ యొక్క అనుభవాన్ని పొందుతానంటున్నారు ఆంతరమనందు. కాబట్టి దుష్కరం నిష్ప్రతిద్వంద్వం చికీర్షం కర్మవానరః, సాటిలేని పనిని సాధించడం కోసమని ప్రయత్నిస్తున్నటువంటి హనుమ.
Like, comment, and subscribe.
ఆ.